Repu mangalavaram అధిక శ్రావణ మాసంలో వస్తున్నటువంటి pournami మంగళవారంతో కలిసి వస్తుంది. ఈ pournami రోజున మీ ఇంటి gummaniki ఈ ఒక్కటి కట్టి చూడండి. మీరు అనుభవిస్తున్న ఆర్థిక సమస్యలు ఇక మళ్ళీ మీ జీవితంలోకి రానే రావు. మీ ఇంట్లో ఉండే గొడవలు, భార్యాభర్తల మధ్య అపార్థాలు, అనుమానాలు, ఇంట్లో సఖ్యత లేకపోవడం, కుటుంబంలో ప్రేమ అనురాగం లేకపోవడం, ఇంట్లో డబ్బులు నిలవకపోవడం, ఎంత సంపాదించినా నెల తిరిగేసరికి చేతిలో చిల్లిగవ్వ కూడా లేకపోవడం వంటి సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో అలాంటి వారు కేవలం ఈ ఒక్కటి చేసి చూడండి. మీ ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి తక్షణం బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. కోట్లు సంపాదించడానికి అనేక రకాల మార్గాలు తెరిపిస్తుంది. మనకు అధిక మాసం అనేది చాలా పవిత్రమైనటువంటిది. అధిక మాసం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం అయినటువంటి మాసం. ఈ అధిక మాసాన్నే పురుషోత్తమ మాసం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పురుషోత్తమ మాసంలో చేసే పూజలకి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంటుంది. ఈ పురుషోత్తమ మాసంలో వివాహాది శుభకార్యాలు కానీ వరలక్ష్మి వ్రతం కానీ చేయకూడదు. కానీ లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇంటి సింహద్వారం అనేది చాలా ముఖ్యం అయినటువంటిది. ప్రతి ఒక్కరి ఇంటికి ఏ గుమ్మానికైనా గడప ఉన్నా లేకపోయినా సింహద్వారానికి మాత్రం ఖచ్చితంగా gummaniki గడప అనేది ఉంటుంది. ఈ గడప అనేది చాలా పవిత్రమైనటువంటిది. హిందూ సనాతన ధర్మాల సాంప్రదాయాల ప్రకారం ప్రతి హిందువులు కూడా గుమ్మానికి పసుపుని రాసి అందంగా అలంకరించి కుంకుమ బొట్టను పెట్టి చాలా పవిత్రంగా పూజించి నమస్కరించుకుంటూ ఉంటారు. కుటుంబం బాగు కోరుకునే ప్రతి మహిళ చేసే పూజల్లో ద్వార పూజ, గుమ్మం అలంకరణ కూడా ఒకటి. గుమ్మం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. గుమ్మాన్ని అలంకరించి పూజ చేయడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది ఉండదు. అలానే సింహద్వారాన్ని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. శాస్త్రాలు ఏమి చెబుతున్నాయి అంటే లక్ష్మీదేవి pournami రోజుల్లో రాత్రి సమయాల్లో ఇంటి లోపలికి వస్తుంది. అందుకే గుమ్మం చుట్టుప్రక్కల ఎలాంటి చెత్త చెదారం, ఇనుప వస్తువులు వంటివి గుమ్మం ముందు కానీ లోపల గుమ్మం వైపు కానీ ఉంచుకోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో గుమ్మాన్ని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మంకి ఉన్నటువంటి డోర్లను, గుమ్మాన్ని ఎప్పుడూ కూడా చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు నిద్రించడానికంటే ముందు గుమ్మం చుట్టుప్రక్కల క్లీన్ చేసుకొని గుమ్మం ముందు ఉన్న చెప్పులు, పాత చీపుర్లు, ఇనప సామాన్లు వంటి వాటిని పక్కన పెట్టాలి. అలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అంతేకాదు, మన ఇంట్లోకి చెడు రావాలి అన్నా, మంచి రావాలి అన్నా, అంటే దైవశక్తి రావాలి అన్నా, దుష్టశక్తి రావాలి అన్నా ఇంటి సింహద్వారమే ముఖ్యమైనటువంటిది. ఇంటి సింహద్వారం నుండే లోపలికి ఏ శక్తులు రావాలి అన్నా వస్తూ ఉంటాయి. మరి రేపు pournami రోజు mangalavaram ఈ పరిహారాన్ని చేసి gummaniki కడితే గనక మీ ఇంట్లోకి చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ కాకుండా దైవశక్తి, పాజిటివ్ ఎనర్జీ వంటివి ఇంటి లోపలికి వస్తూ ఉంటాయి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు తొలగిపోతాయి. ఇంటికి తగిలిన నరదృష్టి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి వంటి చెడు శక్తులు దూరమైపోతాయి. ఇంట్లో దైవశక్తి మాత్రమే ఉంటుంది. ఇక ఇంట్లో దైవశక్తి ఉన్నప్పుడు ఇంట్లో ఉన్న వారి అందరూ కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో, మంచి మంచి ప్రశాంతమైన ఆలోచనలతో జీవించగలుగుతారు. అంతేకాకుండా వారు ఉన్నత స్థితికి వెళ్ళడానికి అనేక రకాల మార్గాలు కూడా తెరుచుకోవడం జరుగుతుంది. మరి ఇవన్నీ జరగాలి అంటే మనం రేపు mangalavaram అదేవిధంగా pournami రోజున ఏ పరిహారాన్ని చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అయితే పరిహారానికి కావలసిన వస్తువులు ఏమిటో కూడా ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా pournami రోజు రాత్రి సమయాల్లో అంటే సంధ్యాదీపాన్ని తప్పనిసరి వెలిగించండి. సాయంత్రం గుమ్మాన్ని కడిగి పసుపుతో అందంగా అలంకరించి సంధ్యాదీపాన్ని వెలిగించండి. తర్వాత ఒక తెల్లటి రంగు వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఒక 5 రూపాయల కాయిన్ని వెయ్యండి. 5 రూపాయల కాయిన్ను మాత్రమే వెయ్యండి. ఈ 5 రూపాయల కాయిన్ అనేది ధనాన్ని ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవికి కాయిన్స్ అంటే చాలా ఇష్టం. ఇక అలానే ఒక 5 గోమతి చక్రాలను కూడా వెయ్యండి. ఇవి 2 రకాలుగా ఉంటాయి, నలుపు, తెలుపు. మనకు కావలసినవి శుభానికి వాడుతున్నాం కాబట్టి తెలుపు రంగు గోమతి చక్రాలను వేయండి.
అలానే పచ్చ కర్పూరాన్ని కొంచెం తీసుకొని పొడిలా చేసి వాటిపైన వేయండి. ఒక తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో 5 రూపాయల కాయిన్ను వేసి 5 గోమతి చక్రాలను వేసి అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని వేసి పసుపు కుంకుమను కూడా వేసి ఒక చిన్న మూటలాగా తయారు చేయండి. అలా తయారు చేశాక ఆ చిన్న మూటను మీ సింహద్వారానికి లోపలి వైపు ఎవరికీ కనిపించకుండా kattandi. అలా కట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. అందరికీ కనిపించడం వల్ల ఏదైనా ప్రాబ్లమా సమస్యనా అంటే ఏమీ సమస్య లేదు, ప్రాబ్లం లేదు. కాకపోతే అందరికీ కనిపిస్తే అందరి కళ్ళు పడి నెగటివ్ ఎనర్జీ అనేది మూట పైన అధికంగా ఏర్పడుతుంది. ఆ సమయంలో మనకు రావాల్సిన dabbu, ధనం అన్నీ కూడా మామూలు స్థితిలో ఉంటాయి. కానీ ఇలా ఎవరికీ తెలియకుండా ఉంటే మాత్రం విపరీతంగా dabbu ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇల్లంతా ప్రశాంతంగా మారిపోతుంది. డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. చాలా శక్తివంతమైనటువంటి pournami, అధిక మాసంలో వచ్చిన pournami. అధిక శ్రావణ మాసం అంటే నిజ శ్రావణ మాసంతో సమానమైనటువంటిది. మామూలుగా mangalavaram రోజుల్లో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. అలాంటిది ఎంతో శక్తివంతమైనటువంటి అధిక శ్రావణ మంగళవారంతో కలిసి వచ్చిన pournami అంటే లక్ష్మీదేవి యొక్క కృప కటాక్షం ఖచ్చితంగా Repu mangalavaram పైన చాలా బాగా పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి gummaniki కట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.